నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పదోన్నతులు కల్పించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ లక్డీ కపూర్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం ముందు పండిట్ పీఈటీ ఆందోళనలు చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ అధికారులు సాహసం చేసి ఉపాధ్యాయులకు భారీ ఎత్తున పదోన్నతులు ఇచ్చారని సమైక్య అధ్యక్షుడు ఇస్లావత్ లక్ష్మణ్ నాయక్ తెలిపారు. అయితే పండిట్ పీఈటీల అప్గ్రేడ్ చేస్తూ కేవలం ఆ పోస్టుల్లో ఎటువంటి నిబంధనలు లేకుండా పదోన్నతుల అవకాశం కల్పించారని కోరారు. భవిష్యత్తులో పండిట్ పీఈటీ నియామకం జరిగదని, అయినప్పటికీ పదోన్నతులతో రూల్ ఆఫ్ రిజర్వేషన్ అవసరం లేకుండా అమలు చేయడం వలన, అదేవిధంగా ఆయా జిల్లాల్లో అన్ని అప్గ్రేడ్ పోస్టులు చూపకపోవడం వలన చాలా మంది పదోన్నతులు పొందలేకపోతున్నారని వాపోయారు. అవసరం లేని రూల్ రిజర్వేషన్ అమలు చేయకుండా అందరికీ పదోన్నతులు కల్పించాలని కోరారు.
అందరూ అయిన తర్వాత మళ్ళీ మీరు అదే పోస్ట్ ఏంటనేటటువంటి ఆ మాట వింటా ఉంటే వాళ్ళకి బాధించేటటువంటి విషయం. కాబట్టి మేము వెరీ క్లియర్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ అన్నకు, అదేవిధంగా భట్టి విక్రమార్క సార్కి, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారికి ఈ రకమైనటువంటి ఏదైతే బాధపడుతున్నటువంటి పండిట్ పీఈటీల యొక్క అంశాన్ని పరిశీలించి వాస్తవాలు గ్రహించి అధికారులకు డైరెక్షన్ చేస్తూ ఇవాళ ఏదైతే అధికారులు ఇవాళ ఏదైతే లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్లో పదోన్నతులు ఏదైతే ఇస్తా ఉన్నారో దాంట్లో వీళ్ళను మెట్ చేసేటట్టుగా దీంట్లోనే వీళ్ళకు పదోన్నతులు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని. ఈ చిన్న విషయము అనేసి తక్కువ తక్కువ ఏకండి. 317 విషయంలో 10% మిగిలిన వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళు ఈ గవర్నమెంటే మార్చేశారు. ఇవాళ మీరు ఫ్రెండ్లీగా 1వ తారీఖు జీతం ఇస్తా ఉన్నారు. అదేవిధంగా పిఆర్సీ నిన్న భట్టి సార్ ఇవాళ పిఆర్సీ ఇస్తామని, అతి త్వరలోనే మీకు మంచి పిఆర్సీ ఇస్తామని, అదేవిధంగా ఇవాళ అన్ఎంప్లాయీస్కి నోటిఫికేషన్ ఇస్తూ, పోస్టింగ్ ఇస్తూ, డిఎస్సి కూడా ప్రకటిస్తూ అన్ని మంచి కార్యాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ కార్యము ఫుల్ఫిల్ చేయమని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాము. ఉద్యోగుల యొక్క సంక్షేమం కోసం ఇవాళ రేవంత్ అన్న ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మేము అభ్యర్థిస్తా ఉన్నాము సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రులందరికీ. ఇవాళ పండిట్ పీరియడ్గా మిగిలినటువంటి 618, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్ మిగిలినటువంటి 400 మంది పక్షాన మేము అభ్యర్థిస్తా ఉన్నాం. ఒకటే సంతకంతో ఇవాళ పండిట్ పీఈటీ వ్యవస్థ రద్దు చేసేలా, రద్దు జరిగేలా, వీళ్ళకు న్యాయం చేసేలా నిర్ణయాలు తీసుకోవాలని. ఆ ఒక్కటి రద్దు చేస్తే ఏ ప్రాబ్లము భవిష్యత్తులో రాదు. ఒకవేళ మీరు రోస్టర్ పాయింట్ ప్రకారం మీరు వెనక బ్యాక్లాగ్ వస్తే రేపు భవిష్యత్తులో వాళ్ళు రారు. ఆ బ్యాక్లాగ్ ఉంచి ప్రమాదంలో నెట్టడం కంటే ఉన్నటువంటి వాళ్ళని అప్గ్రేడ్ చేసి అసలు ఈ వ్యవస్థ లేకుండా మరి సమీక్షించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు మేమందరం కూడా మీడియా ముఖంగా అభ్యర్థించుకుంటాము. ఇక్కడ అందరం కూడా గవర్నమెంట్ తోటి పోయిన గవర్నమెంట్ తో కొట్లాడి గద్దె దింపి మేము ఇవాళ రేవంత్ అన్నను మేము ఇవాళ సీఎంగా చేసినాం. మేము రేవంత్ అన్నకు వ్యతిరేకంగా మాట్లాడలే. ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ఎంప్లాయీ ఇవాళ మేము ఒక నాయకుడిగా తయారై గ్రౌండ్ లెవెల్లో ఓట్లు వేయించి ఇవాళ మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని చేంజ్ చేసే ప్రయత్నం చేశాం. కాబట్టి వీళ్ళ యొక్క ఆవేదన, ఆక్రందన, వీళ్ళ యొక్క బాధ, వీళ్ళ యొక్క సిచ్యువేషన్ ని అర్థం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ అన్న ఖచ్చితంగా ఈ 5-6 రోజుల్లోనే ఈ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీ పదోన్నతులు జరిగే ప్రక్రియ లోపే వీళ్ళ యొక్క అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీడియా మిత్రులకు నేను మనస్ఫూర్తిగా
అదే చెప్పిండు. ఆర్కెస్ట్రా ప్రెస్ మీట్ ఉండే ఐఏఎస్ గొడవ అవుతుంది కదా, అలా తీసుకుంటే ఫోన్ వస్తుంది. అదే ఇట్లా వస్తుంది. మొత్తం
ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి సానుకూల నిర్ణయం తీసుకున్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి 600 మంది రోడ్డు ఎక్కకుండా.